Bunny Pushpa 2 కోసం ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేస్తున్నాడట సుకుమార్. కోలీవుడ్ స్టార్ సూర్య తెలుగులో మాటల తూటాలు పేల్చిపోతుంటే దళపతి విజయ్ పాటల తూటాలు పేల్చే పనిలో ఉన్నాడు. అలానే శర్వానంద్ నుంచి మహేష్ వరకు అంతా ఈ వీక్ రొమాంటిక్ సాంగ్స్తో దండెత్తేశారు.
Mega power star Chiranjeevi Acharya తర్వాత చేస్తున్న 3 సినిమాల్లో గాడ్ ఫాదర్ షూటింగ్ స్పీడ్ అందుకుంది. ఇక బాబీ మేకింగ్ లో చేస్తున్న ప్రాజెక్టుకి వాల్తేరు మునగాడన్న టైటిల్ కాకుండా మరో టైటిల్ గా వాల్తేరు వాస్తవ్యుడని ప్రచారం జరుగుతోంది. కోలీవుడ్ స్టార్ సూర్య ఈటీ మూవీతో దాడికి రెడీ అయ్యాడు. సమ్మర్లో దండెత్తే పనిలో ఉన్నాడు. ఈటీ తెలుగు వర్జన్ కి తానే డబ్బింగ్ పనులు పూర్తి చేస్తున్నాడట. Kollywood star hero Thalapathy Vijay Beast తో దండెత్తేందుకు సిద్ధమయ్యాడు. పాటే కాకుండా ట్రైలర్ ని కూడా లాంచ్ చేస్తోంది ఫిలిం టీం. ఈ నెల 25న కొత్త ప్రోమో లాంచ్ చేస్తుందట బీస్ట్ టీం. బన్నీతో సుకుమార్ తీసిన Pushpa the rise దుమ్ము దులిపింది. ఇప్పుడు Pushpa the rule దుమ్ము దులపబోతోంది. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయట. 6 పాటల్లో 5 సాంగ్స్ ట్యూన్ కంపోజ్ చేశాడట Devi Sri. Pushpa part 2 shooting March 3rd week నుంచే ప్లాన్ చేశారట. అయితే ఫస్ట్ వీక్ లో కొన్ని మోషన్ టీజర్ కోసం ఫోటోషూట్ ఉండబోతోందని ప్రచారం జరుగుతోంది.